దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ గ్రామ ప్రజలందరూ వారి వారి పరిపాట్లలో మరి నిమగ్నమై చక్కగా జీవనోపాధి సంపాదించుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ మరి ఆయన నామంలో తలుచుకుంటూ జీవిస్తారని మేము ప్రాధేయపడుచున్నామండి. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు జీవమును సమాధానమును అనుగ్రహించెదను అని యేసు క్రీస్తు ప్రభువారు కంఠో పాఠముగా మనకి సెలవిచ్చిన మాట. ప్రయాసపడి అంటే ఏ కష్టమైనా, ఏ యొక్క ఇరుకైనాను, ఏ ఇబ్బంది అయినాను, ఎటువంటి ప్రయాసలు, వ్యాధుల్లో ప్రయాసలు, బాధల్లో ప్రయాసలు, పనిపాట్లలో ప్రయాసలు, మరి ఎన్నో విధాలమైన ప్రయాసలు ఉన్నప్పటికీ ఆ ప్రయాసలు ఎటువంటి ప్రయాస అయినా సరే, ఎంత కష్టం ప్రయాస అన్నా సరే, ఎంత నష్టము ప్రయాస అన్నా సరే, దేవుడు మరి మీ మొర ఆలకించి మీరు ఆయనకి మొర పెట్టినట్టయితే, దేవా నా కష్టంలో ఈ బాధ ఉంది, దేవా ఈ యొక్క ఇరుకులో నా కష్టం ఉంది, ఇదిగో ఇంత ఇబ్బంది పడుతున్నాను, నన్ను లేవనెత్తే నాకు సహాయం చేసి నన్ను ఆదుకునే నాదులే లేరు. కనుక దేవాది దేవుడైన సృష్టికర్తవైన దేవా, సర్వము ఎరిగిన దేవా, ఈ యొక్క అడవిని, ఈ యొక్క చెట్లను, ఈ యొక్క జలరాశులను, ఈ యొక్క భూమిని మనకు అనుగ్రహించిన దేవాది దేవుడైన యేసు క్రీస్తు ప్రభువారు మీ గురించి శ్రద్ధ కలిగి మమ్మల్ని పంపించి ఈ సువార్తను మీకు ప్రకటించడానికి మీ మధ్యకు మమ్మల్ని పంపించి ఉన్నారండి. ఎందుచేతనంటే ఇది మతము కాదు, ఇది మార్గం ఒకటే మాత్రమే. యేసుక్రీస్తు ప్రభువారు మతానికి దేవుడు కాదు, మరి కులానికి దేవుడు కాదు. మరి ఎన్నో విధాలుగా మనం చేసినట్లయితే ఏ విధమైన చెడ్డ తలంపుకి మరి ఆధారభూతుడు కాదు. కానీ జీవము గల యేసుక్రీస్తు ప్రభువారు మిమ్మల్ని రక్షించడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి, మిమ్మల్ని మరి బాగు చేయడానికి, మీ కష్టంలో నుంచి విడుదల చేయడానికి, నష్టంలో నుంచి విడుదల చేయడానికి, మీకు ఆరోగ్యం, బలమును, శక్తిని అనుగ్రహించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ సువార్త ప్రకటించడానికి మమ్మల్ని పంపి ఉన్నారండి. అందుకనే దేవుని వాక్యం ఏమని చాలా సెలవిస్తుందంటే, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, అంటే ఈ గ్రామంలో ఉన్నవారు కాదు, ఈ పేటలో ఉన్నవారు కాదు, ఈ ఇంటిలో ఉన్నవారు కాదు, సమస్త జనులను అనగా ఈ భూమి ప్రపంచం మీద ఉన్న ప్రతి జనాంగంలో వారు పడుచున్న ప్రయాసలో బాధపడుచు, ఆరోగ్యము లేక, ఆ అనారోగ్యంతో అలమటిస్తూ ఎన్నో విధాలుగా బాధపడుతున్నారు కనుక ఈ భారమంతా తొలగించడానికి, ఈ యొక్క వ్యాధులను తొలగించడానికి చక్కటి మార్గము యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరైతే స్తుతిస్తారో, ఎవరైతే ఆరాధిస్తారో, మోకరించి, పోనీ ఎవరు చూడకపోయినా మీ ఇళ్లలోనే ఉండి, మీ ఇంట్లోనే ఉండి, ప్రభువా మాకు ఈ కష్టం ఉంది, ఈ నష్టం ఉంది, ఈ ఇరుకే ఉంది, ఈ అప్పుల బాధలు ఉన్నాయి, మరి ఆ దేవుణ్ణి మీరు అడిగినట్లయితే యేసుక్రీస్తు ప్రభా ఇదిగో మరి ఎవరు మరి వాక్యం చెప్పి ఉన్నారు ప్రభు, ఇదిగో నాయన ప్రభా మీరు మంచి దేవుడు అంట కదా, మమ్మల్ని దీవించే దేవుడు అంట కదా, మమ్మల్ని ఈ యొక్క ఇబ్బందుల్లోంచి పైకి రప్పించే దేవుడు అంట కదా, మరి వారెవరో చెప్పుచుండగా మేము విన్నాం, మరి మేము అందుకని మీకు ప్రార్థిస్తున్నామయ్యా, ఇదిగోన ప్రభా మా యొక్క ఇబ్బందులు ఉన్నాయి, మా ఇరుకులు ఉన్నాయి, ఈ యొక్క సమస్యలు ఉన్నాయి, మా బిడ్డలు బాధలు ఉన్నారు, మా యొక్క మా భర్తల ఇబ్బందులు ఉన్నారు, మా యొక్క ఎటువంటి మరి కష్ట నష్టం వచ్చినా ఆయన బాగు చేసే దేవుడు కనుక ఇదిగోను ప్రభా మమ్మల్ని బాగు చేయండి, లేవనెత్తండి. ఎవరైతే ఆయన్ని అడుగుతారో మీ ఇళ్లలోనే ఉండి సీక్రెట్ గానే ఎవరికి తెలియకుండానే మీరు అడగవచ్చు. అడిగినట్లయితే ఆ సీక్రెట్ మిమ్మల్ని రహస్యమందు చూచుతున్న దేవుడు, ఇంట్లోనే ఉండి ప్రార్థన చేస్తున్న మీరు చూచున్న దేవుడు, మరి ఇబ్బందుల్లో ఉన్నారు కనుక ఏ పక్క నుంచి ప్రార్థన చేసినా విన్న దేవుడు గొప్ప దేవుడు అండి, కనికరం గల దేవుడు. ఆ జీవము గల యేసు క్రీస్తు ప్రభువారు మీ మొరవిని మిమ్మల్ని రక్షించడానికి, మీ సమస్యలు తీర్చడానికి, మరి మీ యొక్క ఇబ్బందులను తొలగించి మిమ్మల్ని క్షేమ స్థితిలో నడిపించడానికి కాకినాడ పట్టణం నుంచి మరి దైవజనులతో సహా మమ్మల్ని అందరినీ మీ యొద్దకు నడిపించి ఉన్నారండి.
పిల్లలు బైబిల్ ఇచ్చేస్తున్నారండి చిన్నపిల్లలకి. చదివితే ఇవ్వాలి. రే బండి ఇచ్చారా?
ఈ సువార్త ఎవరైతే ఉన్నారో మీరు మామూలుగానే ఇళ్లలో ఉండి ప్రభా మమ్మల్ని రక్షించండి అని ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు మన విని వారిని రక్షించడానికి మరి సమర్థులై ఉన్నారండి దేవాది దేవుడు గనక మీరు ఆయన స్తుతించమని, మీరు ఆయన ఆరాధించమని, లేదంటే మీరు చక్కగా మీ ఇళ్లలోనే ఉండి యేసుక్రీస్తు ప్రభా మమ్మల్ని రక్షించమని ఎవరైతే ప్రార్థన చేస్తారో వారిని విడిపించడానికి సమర్థులై ఉన్నారు కనుక ఆ దేవాది దేవుణ్ణి మీరు ప్రార్థించవలసిందిగా మేము ప్రార్థనపడి మిమ్మల్ని అడుగుతున్నామండి. ఈ సువార్త మీకు ప్రకటిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ప్రతి ఒక్క బిడ్డని, ప్రతి ఒక్క చిన్న బిడ్డని, ప్రతి ఒక్క పెద్ద బిడ్డని, ప్రతి ఒక్క మరి యావత్తు మరి మనుషులందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.